పెట్టుబడులే లక్ష్యంగా ఆస్ట్రేలియా పర్యటన చేపట్టిన మంత్రి నారా లోకేష్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఇవాళ ఉదయం 9 గంటలకు రాండ్విక్లో ఉన్న యూనివర్సిటీ ఆఫ్ న్యూ సౌత్ వెల్ను సందర్శిస్తారు. మధ్యాహ్నం 1 గంటకు బిజినెస్ కౌన్సిల్ ఆఫ్ ఆస్ట్రేలియా ఆధ్వర్యంలో న్యూ సౌత్ వెల్స్ ఎంపీలు, బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ సమావేశంలో పాల్గొంటారు. అనంతరం 3 గంటలకు ఆస్ట్రేలియా స్కిల్స్ ట్రైనింగ్ మంత్రి ఆండ్రూ గిల్స్తో కలిసి టెఫ్ ఎన్ఎస్ అల్టిమ్ క్యాంపస్ సందర్శిస్తారు. సాయంత్రం 6:30 గంటలకు ఎన్ఎస్ పార్లమెంట్ హౌస్ ఆవరణలో ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులతో నిర్వహించే CII partnership summit road షోలో పాల్గొననున్నారు. లోకేష్ టూర్ వివరాలు, భవిష్యత్తు కార్యాచరణపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అందులో మంత్రి లోకేష్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో గూగుల్తో కూడా భారతదేశంలోనే ఒక పెద్ద కంపెనీతో కూడా ఒప్పందం చేసుకోవడం, దాదాపు 87,000 కోట్లకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్లో కూడా అటు లోకేష్ చాలా కీలక పాత్ర పోషించారు. మరోసారి ఆయన విదేశాల్లో పర్యటిస్తున్నారు. పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలకు సంబంధించి, ఇక్కడ పెట్టుబడులకు సంబంధించిన ఉన్న సౌకర్యాల మీద అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్స్తో కూడా ఆయన మాట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఆస్ట్రేలియాలో కూడా ఆయన పర్యటన జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆస్ట్రేలియాలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సౌకర్యాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో మేము ముఖ్యంగా అటు పోర్టులు ఉన్నాయి కాబట్టి పోర్టుల్లో ఆస్ట్రేలియా కంపెనీలు అనేది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టే విధంగా కూడా ఆయన పర్యటన అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన బిజినెస్ మీటింగ్స్లో కూడా పూర్తిగా అటు కృష్ణపట్నం కావచ్చు, అనంతపురం, అలాగే పోర్టుకు సంబంధించి వైజాగ్కు సంబంధించిన పోర్టులలో ప్రధానంగా ఆస్ట్రేలియన్ కంపెనీల మీద ఎక్కువ ఫోకస్ చేశారు. ఇంక అంతేకాకుండా గతంలో కూడా 2013 అప్పటి నుంచి కూడా ఇటు ఇండియా అటు ఆస్ట్రేలియా కూడా ప్రధానంగా ఒప్పందం జరిగింది. దానికి ముందు 1995లో కూడా సంస్కరణలు ఏదిగా ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన సంస్కరణలు జరిగిన నేపథ్యంలో పూర్తిగా అటు ఆస్ట్రేలియాకి ఇండియాకి సంబంధించిన ఏదైతే బిజినెస్కి సంబంధించిన అంశాలు ఉన్నాయో వాటి మీద పూర్తిగా ఫోకస్ చేశారు. అందులో ప్రధానంగా ఆ ఏపీకి సంబంధించి ప్రధానంగా ఫోకస్ చేశారు. ఎందుకంటే ఏపీలో ఉన్న అవకాశాలు కావచ్చు, అలాగే ఇండియా అటు ఆస్ట్రేలియాకి సంబంధించిన ఏపీ ఫోరం సీఈఓతో కూడా నిన్న మైక్తో కూడా ఆయన ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ భేటీలకు సంబంధించి కూడా ప్రధానంగా ఆ పోర్టులు, అలాగే నెక్స్ట్ మంత్లో జరుగుతున్న సిఐ మీటింగ్ సంబంధించి కూడా ప్రధానంగా ఇక్కడ బిజినెస్ మ్యాన్లు కూడా ఆహ్వానించిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా అటు ఇండియాకి అలాగే భారత్కి ఆస్ట్రేలియాకి సంబంధించిన ఏదైతే బిజినెస్ ఉందో దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ఆస్ట్రేలియా నుంచి దాదాపు $48 బిలియన్ పెట్టుబడి లక్ష్యంగా కూడా ఆయన పర్యటన అనేది కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో ఆ పెట్టుబడుల్లో అన్ని దేశాల్లో ఆయన విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఇప్పుడు ఆస్ట్రేలియాకి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆయన అక్కడ మంత్రులతో కావచ్చు, అక్కడ బిజినెస్ మ్యాన్లతో కూడా మాట్లాడుతున్నారు. ఇక అంతేకాకుండా పూర్తిగా నవంబర్లో జరిగే మీటింగ్ సంబంధించి ప్రధానంగా ఈ కంపెనీలు అనేది అక్కడకు బిజినెస్ మీటింగ్లో పాల్గొని అక్కడ ఎంఓయూలు జరిగే విధంగా కూడా కార్యాచరణ అయితే ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా అటు మాట్లాడడమే కాకుండా కంపెనీలు అనేది గ్రౌండింగ్ అయ్యే విధంగా పూర్తిగా ఎంఓయూలు జరిగే విధంగా నవంబర్లో జరిగే 15, 14 తేదీలో జరిగే బిజినెస్ కౌన్సిల్కి సంబంధించిన మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేసే విధంగా కూడా ఆయన అక్కడ ఆస్ట్రేలియాకు సంబంధించిన ప్రతినిధులతో కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే అటు ఆస్ట్రేలియాకు సంబంధించి కూడా ప్రత్యేకంగా లోకేష్ ఇక్కడ పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఆయనకి ఆహ్వానం పంపించిన నేపథ్యంలో ఈ విజిట్ అనేది జరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అక్కడ ఉన్న సౌకర్యాలు కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలు, పెట్టుబడులకు సంబంధించి ప్రధానంగా ఇక్కడ ఏదైతే easy of business doing business ఉందో ఆ బిజినెస్కి సంబంధించిన ప్రతి అంశాన్ని అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టుబడులు దాదాపు ఇప్పటి వరకు కూడా 1,00,000 కోట్ల వరకు కూడా పెట్టుబడులు అనేది ఇప్పుడు వచ్చిన నేపథ్యంలో పూర్తిగా రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల కోట్ల పెట్టుబడులు అనేది ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వచ్చే విధంగా కూడా ఆయన విదేశీ పర్యటన అయితే కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 5 ఏళ్లలో దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా అటు చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం అనేది ఏఐ టెక్నాలజీతో అన్ని అంశాలను కూడా పరిగణనలో తీసుకున్నారు. అంతేకాకుండా ప్రధానంగా ఆస్ట్రేలియాకి సంబంధించి అయితే అటు గ్రీన్ ఎనర్జీ కావచ్చు, అలాగే లాజిస్టిక్స్ సంబంధించిన రంగాల్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆయన పర్యటన అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా దాంతోపాటు ఆస్ట్రేలియాలో ఉన్న తెలుగువారితో కూడా ఆయన నిన్న మీటింగ్ అయితే పెట్టారు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అటు విదేశీకి సంబంధించిన ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోషించిన కీలక పాత్ర అనేది 2024 ఎన్నికల్లో చూసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అక్కడ విదేశాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి రావడం, ఆంధ్రప్రదేశ్లో అటు కూటమి ప్రభుత్వానికి మద్దతుగా అటు ఎన్ఆర్ఐలు కూడా ప్రచారం చేయడం అనేది కూడా ఆయన నిన్న తెలుగువారితో కూడా ఆ అంశం గురించి కూడా మాట్లాడారు. ఇంక అంతేకాకుండా చంద్రబాబుకు అరెస్టుకు సంబంధించి ప్రధానంగా విదేశాలలో పెద్ద ఎత్తున కూడా అప్పుడు మద్దతు లభించింది. అప్పుడు అక్రమంగా చంద్రబాబును అరెస్ట్ చేసిన నేపథ్యంలో విదేశాల్లో ఉన్న ఎవరైతే తెలుగువారు ఉన్నారో వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు. ప్రధానంగా ఆస్ట్రేలియా అనేది ఎక్కువ మంది తెలుగువారు ఉన్న నేపథ్యంలో అక్కడ నుంచి భారీ మద్దతు కూడా అటు చంద్రబాబుకు వచ్చింది. ఆ జ్ఞాపకాలను కూడా ఆయన నిన్న తెలుగువారితో పంచుకున్నారు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా అటు తెలుగువారు కూడా సపోర్ట్ చేయాలి, ఇక్కడ ఉన్న అంశాలను కూడా అటు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతినిధులకి ఎక్స్ప్లెయిన్ చేసి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి తమ వంతు పాత్ర పోషించాలంటూ కూడా ఆయన తెలుగువారితో కూడా నిన్న మీటింగ్ అయితే పెట్టారని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ప్రధానంగా ఆస్ట్రేలియాకు సంబంధించిన విజిట్లో అక్కడ ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించిన కూడా కొన్ని లేటెస్ట్ టెక్నాలజీ మీద కూడా ఆయన కొన్ని యూనివర్సిటీలు కూడా విజిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోకి అధికారానికి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో చాలా మార్పులు అనేది కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో లోకేష్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. అటు డిజిటల్ క్లాసులు పెట్టడం కావచ్చు, అలాగే ఇంటర్నేషనల్ లెవెల్ సంబంధించిన సిలబస్ ఉండే విధంగా కూడా కొన్ని స్కూల్ ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఒక స్కూల్ నిర్మాణాన్ని చేపట్టారు. దానికి సంబంధించి కూడా అక్కడ ఆ విదేశాల్లో ఉన్న టెక్నాలజీ ఏ విధంగా ఉంది అది కూడా స్కూలు విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టి ఇక్కడ పూర్తిగా రాబోయే తరానికి సంబంధించి టెక్నాలజీని వాడుకొని వాళ్ళని విద్యావంతులు చేయడంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ అనేది ప్రధానంగా పెరిగే విధంగా కూడా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా ఆయన ఆస్ట్రేలియాలో ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ కావచ్చు, అక్కడ విద్యా వ్యవస్థలో ఉన్న సూచనలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఆయన అక్కడ అబ్జర్వేషన్ చేసిన తర్వాత దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో అటు విద్యా వ్యవస్థలో కూడా ప్రవేశపెట్టనున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇవాళ విజిట్ మాత్రం ఆస్ట్రేలియాకు సంబంధించి 4 రోజుల విజిట్లో మాత్రం పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పెట్టుబడుల విషయంలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. $48 బిలియన్ అనేది అటు ఆస్ట్రేలియా కావచ్చు, అలాగే ఇండియన్ బిజినెస్కి సంబంధించిన ఎంగేజ్మెంట్ లిస్ట్లో కూడా ఏపీని చేర్చే విధంగా కూడా ఆయన నిన్న సీఈఓతో కూడా మాట్లాడడం జరిగింది. అటు దానికి సంబంధించి కూడా కీలక చర్చలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఆస్ట్రేలియాకి సంబంధించిన కొన్ని యూనివర్సిటీలో పాటు ప్రత్యేకంగా బిజినెస్ కౌన్సిల్కి సంబంధించిన ప్రోగ్రాంలో ఆయన పార్టిసిపేట్ చేయబోతున్నారు. దాంతోపాటు ఆస్ట్రేలియాలో సంబంధించి ఒక రోడ్ షోలో కూడా పాల్గొన.
రైట్ రాజేష్, లోకేష్ పర్యటనపై మరి పెట్టుబడిదారులు ఏమంటున్నారు? మరి పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారా?
ఎస్, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు అటు అన్ని విదేశాలకు సంబంధించి 150 కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో మీటింగ్ జరిగింది. ఎంఓయూలు కూడా దాదాపు 60 కంపెనీలతో జరిగిందని చెప్పుకోవచ్చు. అటు పూర్తిగా అటు గ్రీన్ ఎనర్జీకి సంబంధించి కావచ్చు, లాజిస్టిక్స్ సంబంధించి కావచ్చు, పూర్తిగా ఆ రంగాల మీద ఫోకస్ చేసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అనేది ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాదాపు పెట్టుబడులకు సంబంధించి కంపెనీలకి 1,00,000 ఎకరాల భూములు ఇవ్వడానికి ఇప్పటికే సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా పూర్తిగా ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు అనేది వాటికి సంబంధించిన పర్మిషన్ కావచ్చు, వన్ టైం పర్మిషన్స్ అన్ని విధాలుగా పర్మిషన్ అనేది 45 రోజుల్లో వచ్చే విధంగా కూడా ఇక్కడ కొన్ని సమూలమైన మార్పులు చేశారు. ఇంకా అంతేకాకుండా నాలా చట్టం లాంటివి కూడా అసెంబ్లీలో రద్దు చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా ఆ కంపెనీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఈజీ ఆఫ్ బిజినెస్ డూయింగ్ అనేది పద్ధతిలో ఉంది. అంటే ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా 45 రోజుల్లో అన్ని అనుమతులు వచ్చే విధంగా, అలాగే 6 నెలల్లో గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా ఇక్కడ ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం కొన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఇక్కడ ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, రవాణా రంగం కావచ్చు, అటు పోర్టులు అనేది సముద్ర తీరం కూడా ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఉంది కాబట్టి అటు భారతదేశంలోనే రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే ఈ అన్ని అంశాలు అనేది కలిసి వచ్చే అంశాలుగా కూడా ఆయన పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అటు కంపెనీలకు సంబంధించిన పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా ఈ మౌలిక సదుపాయాలు మొత్తం కూడా కల్పిస్తే ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది అందుబాటులో ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి పెట్టుబడులు పెట్టడానికి అయితే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆస్ట్రేలియాకు సంబంధించి దాదాపు 4 నుంచి 5 కంపెనీలు అనేది పెట్టుబడులు పెట్టే విధంగా ఆయన ఇప్పటికే మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా పోర్టులకు సంబంధించిన ఇండస్ట్రియల్లో ఆస్ట్రేలియా కంపెనీలను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చేసే విధంగా కూడా ఆయన పర్యటనలు కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి కూడా రేపు నవంబర్ 14, 15 జరిగే మీటింగ్లో అయితే ఒక క్లారిటీ వచ్చింది. అప్పుడు ఎంఓయూలు కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పావని.
రాజేష్, మరి దీనికి సంబంధించి అక్కడున్న తెలుగు ఎన్ఆర్ఐలు ఏ విధంగా స్పందించారు?
ఎస్, ఖచ్చితంగా ఆస్ట్రేలియాలో సంబంధించి కూడా తెలుగు ప్రజలు ఎక్కువ మంది అక్కడ ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఉన్నారు. దానికి సంబంధించి కూడా నిన్న లోకేష్ ప్రత్యేకంగా ఒక ఆడిటోరియంలో మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎన్ఆర్ఐలు కాకుండా వాళ్ళని ఎంఆర్ఐలుగా పిలుస్తాను, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్ లాగా వాళ్ళు ఉన్నారు కాబట్టి పూర్తిగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశాలు అనేది ఖచ్చితంగా అక్కడ ఉన్న తెలుగువారు అనేది ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి. అంతేకాకుండా అక్కడ ఏదైతే ఆ ఖండాలు దాటి అక్కడ సెటిల్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఖచ్చితంగా ఎవరైతే ఈ విదేశాల్లో ఉంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా పూర్తిగా వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా డెవలప్మెంట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా అది ఎన్ఆర్ఐలు అనేది కీలక పాత్ర పోషించాలి. పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడంతో పాటు ఇక్కడ ఉన్న సౌకర్యాలు, ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం కావచ్చు. ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత దాదాపు 50 మంది పైగా కూడా తొలిసారి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అలాగే 17 మంది మంత్రులు మొదటిసారి మంత్రి చేస్తున్నారు. అంటే పూర్తిగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అనేది యువతకు ప్రాధాన్యం ఇస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకుంటున్న మార్పులు, నిరుద్యోగులకు సంబంధించి పూర్తిగా పెట్టుబడులు పెట్టే విధంగా కూడా కొన్ని సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి వీటన్నిటి మీద తెలుగువారు అనేది ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. అవన్నీ కూడా విదేశాల్లో ఉన్న ప్రతినిధులకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ బిజినెస్కి సంబంధించిన పెట్టుబడులు పెట్టాలంటే వీళ్ళు కూడా కీలక పాత్ర పోషించాలంటూ కూడా అటు నిన్న లోకేష్ కూడా అక్కడ ఉన్న తెలుగువారితో మాట్లాడారు. అక్కడ ఉన్న తెలుగువారు కూడా పూర్తిగా అటు ఇది లోకేష్ చేస్తున్న పెట్టుబడుల అంశంలో కూడా వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే టోటల్ ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి విదేశాల్లో ఉన్న తెలుగువారు కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా 94% అనేది కూటమి ప్రభుత్వానికి మెజారిటీ ఇచ్చారు. ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలల్లోనే అభివృద్ధి జరుగుతుంది. అది దాదాపు 20 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి కూడా ప్రణాళికతో అటు ముందుకు పోతున్నారు. అటు చంద్రబాబు ఏదైతే గతంలో కూడా తెలంగాణ లాంటి రాష్ట్రాలను కూడా టెక్నాలజీ పరంగా, IT పరంగా కూడా డెవలప్మెంట్ చేశారు. ఇప్పుడు అనేది ఏఐ లాంటి టెక్నాలజీ వచ్చింది కాబట్టి పూర్తిగా అటు వైజాగ్ని పారిశ్రామిక హబ్గా కూడా అటు ప్రభుత్వం తీసుకుంది. అటు పూర్తిగా గ్రీన్ ఎనర్జీ లాంటి కొన్ని సిస్టమ్స్ని తీసుకొచ్చారు. పూర్తిగా ఈ అంశాలన్నీ కూడా తెలుగువారు ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలంటూ కూడా లోకేష్ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి కూడా 100% అయితే తెలుగువారి నుంచి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి పూర్తిగా సపోర్ట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు Pavani.
Yes, thank you Rajesh.